జగపతి బాబు రవలి రాసి ప్రధాన పాత్రదారులుగా భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో రూపొందిన చిత్రం శుభాకాంక్షలు కోటి ఎస్ఏ రాజ్ కుమార్ ఈ సినిమాకి సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇదే ఫిబ్రవరి పద్నాలుగున విడుదలై సంచలన విజయం సాధించింది శుభాకాంక్షలు చిత్రం ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు సినిమా ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం తిరుపతి తేజ తిరుపతి శ్రీనివాస శ్రీ కాళహస్తి శకుంతల మదలపల్లి మినీ మల్లికార్జున చిత్తూరు విజయలక్ష్మి కడప రవి ప్రొద్దుటూరు చాంద్ టాకీస్ నంద్యాల ఖలీ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు శ్రీనివాస ఆదోని ద్వారకాశ్రీ అనంతపురం గంగా తాడిపత్రి అన్నపూర్ణ కదిరి కృష్ణ హిందూపూర్ శ్రీనివాస నెల్లూరు గోపిక గూడూరు చదలవాడ వెంకటేశ్వర్లు కావలి మానస ఒంగోలు శ్రీదేవి తెనాలి సంగమేశ్వర చిలకలూరిపేట రామకృష్ణ గుంటూరు పల్లవి విజయవాడ అన్నపూర్ణ విజయవాడ సాయిరాం మచిలీపట్నం ఊర్వశి గుడివాడ శరత్ రాజమండ్రి స్వామి కాకినాడ శ్రీదేవి తుని సోమరాజ్ అమలాపురం గంగరాజు మండపేట విజయమహల్ ఏలూరు బాలాజీ భీమవరం వెంకట్రామ థియేటర్ నరసాపురం రాజరాజేశ్వరి తణుకు వెంకట్రామయ్య వైజాగ్ సంగం విజయనగరం శివరంజని గాజువాక లక్ష్మీకాంత్ శ్రీకాకుళం కిన్నెర అనకాపల్లి సత్యనారాయణ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ నటరాజ్ మిర్యాలగూడ శ్రీనివాస వరంగల్ దేవి సెవెంటీ ఎంఎం కరీంనగర్ వెంకటేశ్వర నిజామాబాద్ తిరుమల ఖమ్మం వినోద మరియు మహబూబ్ నగర్ అశోక్ డియర్ బియర్స్ అప్పట్లో శుభాకాంక్షలు చిత్రాన్ని మీరు ఏటాకీసులో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి